ఇప్పుడు ఈ నా మన సెలెక్ట్ టాకీస్ రోడ్ నుండి అప్ టిల్ కౌకూర్ జవహర్ నగర్ వరకు నా ఏరియా ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ కాలనీస్, ఒక థర్టీ స్లమ్స్ ఉంటాయి.
లైలా కాలేజ్.
ఇందులో నేను ఆల్మోస్ట్ ఇప్పటి వరకు more than five hundred crores work చేయించిన.
కార్పొరేటర్ జితేందర్ గారు.
అప్పుడు మన దాంట్లో ఉన్నారా స్మాల్ లేఅవుట్ ఉండే, అప్పుడు
చిన్న చిన్న బీటీ లేఅవుట్ చేసినప్పుడు బీటీ
బీటీ రోడ్ చిన్నది.
లేఅవుట్ చేసినప్పుడు సీసీ వేయించినాం.
బీటీ ఉంది.
కానీ ఈ సీసీ రోడ్ ఏదో పెద్ద ప్రాబ్లం ఉన్నది, ఆ కాంట్రాక్టర్ సరిగ్గా వేయలే అప్పుడు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినా కానీ వెహికల్స్ ఎప్పుడు ఇలా జంప్ అవుతూ ఉంటాయి, మరి ఏ రోడ్లో కూడా ఆ ప్రాబ్లం రాదు. అయితే అప్పుడు ఆక్యుపెన్సీ ఎక్కువ లేకుండా మన దగ్గర డ్రైనేజ్ ఏంటంటే మనకు అన్నిటికన్నా మేజర్ ఇష్యూ మనకు ఈ ఓపెన్ నాలా అలాంగ్ the track. అప్పుడు కంపౌండ్ వాల్ ఉండే, కానీ అప్పుడు కంపౌండ్ వాల్ ఉండే నాన్న,
తర్వాత తర్వాత
కంపౌండ్ వాల్ ఉండే
వచ్చిన అతిథులను సత్యనారాయణ గారు.
యా ఉంటాయి లోపల అన్ని, దాన్ని ఏం టచ్ చేయలేం. ఏమైనా అయిందంటే మన మీద కేసు పెడతారు. అయితే ఈ కంపౌండ్ వాల్ లోపలనే ఏం చేయాలన్నట్టు అమ్మా, మీరు అడిగినట్టు ఆ చెట్లు అయితే నాటిపిస్తాను, దాన్ని టేక్ కేర్ చేయడం మీ వంతు.
Yes sir.
Okay. మళ్ళీ ఆ తర్వాత ఈ పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పారు, అది కూడా మీరు కూడా ఫాలో అప్ చేయాలి. నేను ఇప్పుడు ఇవాళ వస్తాను, చెప్తాను, వెళ్ళిపోతాను, వచ్చిండు రెండు సార్లు వచ్చి పోలీసు వాళ్ళు వెళ్ళిపోయారు అన్నట్టు కాదు. మీరు ఒక బుక్ పెట్టండి ఎవరన్నా ఇంట్లో అన్నా వాళ్ళు వస్తారు, కానిస్టేబుల్స్ వీక్లీ ట్వైస్ థ్రైస్ సంతకం పెట్టిపోతారు. పెట్టకపోతే మళ్ళీ మాకు ఫోన్ చేయండి. ఏదైనా ఫాలో అప్ ఉండాలి. కాలనీ రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఏంటంటే ఎంత యాక్టివ్ ఉంటే అంత మీ కాలనీ మంచిగా ఉంటుంది. నాకు ఇవాళ పిలిచిరు, మళ్ళీ వన్ ఇయర్ తర్వాత పిలిచి అన్నా మీరు వచ్చిర్రు, అప్పుడు ఆ రోడ్ వేస్తా అన్నారు, ఇది వేస్తాను, అది చేస్తాను, చెట్లు పెడతానని వెళ్ళిపోయారంటే కాదు. మీరు మాకు ఫాలో అప్ చేస్తూ ఉండాలి. అయితేనే అప్పుడు ఆ కాలనీస్ అన్నీ బాగా యాక్టివ్ ఉంటేనే డెవలప్ అవుతూ ఉంటాయి.